ముందుగా అంతారం గ్రామంకి ఇప్పుడున్న శివ రామాంజనేయ స్వామి దేవాలయం సందర్భంగా, అంటే ఏదైతే కొత్తగా మీరు మళ్ళీ నిర్మిస్తున్నారో దాని గురించి దాదాపు సంవత్సరం క్రితం జూలపల్లి వచ్చినప్పుడు, జూలపల్లి తాండా ఆ టైంలో వచ్చినప్పుడు మీరు రావడం జరిగింది.
తండాకు వచ్చినాం సార్, తండాకు వచ్చినప్పుడు.
అంతారంకి మీరు రమ్మనడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను. నా సైడ్ నుంచే, అది ఊరి వాళ్ళు ఎవరు కూడా ఏమీ లేకుండా వాళ్ళ మిస్టేక్ ఏం లేదు, నా సైడ్ నుంచి నేను రాలేకపోయాను మన అంతారానికి. కానీ ఇవాళ మార్నింగ్ అంటే పొద్దుగాల 10 గంటలకు మొట్టమొదటి కార్యక్రమం ఇదే ఉండి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని అర్చన చేసుకొని ఇక్కడ నుంచి కార్యక్రమం ఉండే. అనుకోకుండా కొండారెడ్డిపల్లి ఎవరైతే మన ముఖ్యమంత్రి గారి ఊర్లో ఏదైతే కంటి శిబిరం ఉందో అక్కడికి వెళ్ళవలసి వచ్చింది. అయినా కూడా మీరు ఇంత ఓపికగా ఇంతసేపు మా రావడం అంటే వచ్చి వెయిట్ చేస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞత తెలుపుకుంటూ మరొక్కసారి నమస్కారం తెలుపుకుంటున్నాను. ఇక గుడి విషయానికి వస్తే చూసినా ఇప్పుడే చాలా బాగా, అంటే ఇప్పుడు ఎక్స్టెన్షన్ ఆంజనేయ స్వామి ఉండే, ఇప్పుడు రాముల వారు శివాలయం కూడా మీకు ఎక్స్టెన్షన్లో ఉంది. చాలా పెద్దగా నాలుగు దిక్కుల ఒకటే రకంగా కనిపించేటట్టు చాలా గ్రాండ్గా పెద్ద ఎత్తున అయితే మీరు పెట్టుకున్నారు. చూసిన పని కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు మనం అన్నీ చూస్తున్నాం, కొత్త కొత్త ఇండ్లు మనం కట్టుకుంటున్నాం, కానీ ఊళ్ళల్లో ఏవైతే పాతగా ఉన్న దేవాలయాలు అట్లనే ఉన్నాయో, గుళ్ళు ఏవైతే ఉన్నాయో, ఒక మంచి ఆలోచన మనకు కూడా ఏంది అంటే మనం కట్టుకుంటున్నాం కానీ మనం కొలిసే రోజు కొలిసే దేవునికి కూడా కొత్త ఇల్లు కట్టేయాలన్న ఏదైతే ఆలోచన మీ అందరికి వచ్చిందో అంతారం గ్రామ ప్రజలందరికీ కూడా గట్టిగా సపోర్ట్లు మీకే. సో ఇక పోతే ఇక్కడ దాదాపుగా మీరు 80% వరకు అయితే అయ్యింది. ఇంకా 20% ఏమేమి మిగిలినాయంటే కింద ఫ్లోరింగ్ ఉంది, లోపల విగ్రహాలు ఉన్నాయి, బయట ధ్వజస్తంభాలు ఉన్నాయి, చుట్టూ రైలింగ్ ఉంది, మళ్ళీ ఎలక్ట్రీషియన్ వర్క్ ఉంది. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత కలర్స్ ఉన్నాయి. అంటే ఒక 4 పనులు ఉన్నాయి, అవునా? ఓకే. సో 4 పనులల్లా ఇప్పుడు ధ్వజస్తంభము అయితే మీరు ఎవరైతే విలేజర్స్ ఎవరైతే ఉన్నారో వారు లేదా ఎవరైనా తీసుకుని, ఎందుకంటే ఊరి వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుంది వాళ్ళకు కూడా, వాళ్ళు తీసుకుంటే మిగతా పనులు ఏమున్నాయో అంటే ఫ్లోరింగ్ కానీ కలర్స్ కానీ ఆ రెండు ఏమున్నాయి అనేది చేసి మేము మీకు ఇస్తాం. ఓకేనా?
Okay sir, okay sir.
ఎలక్ట్రీషియన్ అది మీరు చేసుకోండి. 4 పనులు ఉన్నాయి కదా, 2 నేను చేస్తా అంటున్నా, 2 మీరు చేసుకోండి.
సరే, ఓకే సార్.
ఓకేనా? సో ఇది కూడా పెద్ద గుడి.
పెద్ద గుడి సార్.
సో మీరు కలర్స్కి కింద ఫ్లోరింగ్, ఇప్పుడు మీరు చెప్పారు కదా 4000 ఉంది పైన అని, స్లాబ్ అని, కింద కూడా అంతే ఉంటుంది.
ఫ్లోరింగ్ ఏం లేదు సార్, టైల్స్.
ఫ్లోరింగ్ అయిపోయింది సార్. దాత ఫ్లోరింగ్ ఆయన బండలు వేసిండు, ఇచ్చిండు మళ్ళీ సార్.
పైన ఫ్లోరింగ్ అయినా కావాల్సింది
ఎవరిచ్చారు?
మనకు ఊరు బయట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నిదానం. ఎవరైనా ఫ్లోరింగ్కి ఇచ్చినట్టయితే ఓకే, నేను మొత్తం పెయింటింగ్ వేసిస్తా.
పెయింటింగ్ ఎలక్ట్రీషియన్ చెప్పండి సార్ మీరు ఈ రెండు.
పైన ఫ్లోరింగ్ ఉంది నరేష్, పైన ఫ్లోరింగ్.
ఒక్క నిమిషం, మీరు 4 ఉన్నాయి కదనే, మీరు ఆలోచన చేసుకోండి, నాకు సాయంత్రం వరకు చెప్పండి.
నాలుగు.
సరే సార్, తొందర ఏం లేదు.
తొందర ఏం లేదు కదా, ఓకేనా?
Okay okay sir,
so మీరు ఆలోచన చేసుకోండి, నేను చేయాల్సిన పని ఏంది అనేది నాకు చెప్పండి.
సార్ ఎలక్ట్రీషియన్ కలర్ సార్, మీరు ఆ రెండే తీసుకోండి సార్.
రెండే ఉన్నాయి ఇక.
సరే, మీరు మళ్ళీ ఆలోచన చేసుకోండి, ఎందుకంటే సరేనా అమ్మా, ఓకేనా?
ఓకే సార్.
సార్ మరొక్కసారి ఇంత బాగా నన్ను రిసీవ్ చేసుకున్న మీ అందరికీ, వచ్చిన తర్వాత ఇంతమంది మహిళలు ఇంత ఓపికగా కూర్చున్న మరొక్కసారి మీ అందరికీ, ఇక్కడ ఉన్న పెద్దలు రాములు గౌడ్ గారు గారికి, గొర్రె మల్లేష్ గారు, అలానే కిషోర్ గారు, జగదీశ్వర్ గారు, బాలరాజ్ గారు, మన యూత్ లీడర్ మల్లేష్ గారు, శ్రీరామ్ సేఠ్ గారు, శ్రీధర్ గారు, నా గురించి మాట్లాడిన మాన్కొండయ్య గారు,
Markandeya.
Markandeya sorry. So అందరికీ కూడా మళ్ళొక్కసారి కృతజ్ఞత తెలుపుకుంటూ పని చేసుకున్న తర్వాత మళ్ళీ వద్దాం, ఓకేనా? ఇన్నిసార్లు రమ్మన్నారు, రాలేకపోయాను, వచ్చాను, చెప్పాను. నెక్స్ట్ పని చేసిన తర్వాత మళ్ళీ వస్తాను, ఓకేనా?
Okay okay sir. Okay sir.
సరే అయితే మరి ఆల్ రైట్ మరి, thank you, thank you, thank you.